ఈ విషయం నాకు ఎంతో ఆనందం కలిగిస్తున్న గుండాగినంత పనైపోయింది లావణ్య కోసం అంటూ కవల పిల్లలు జన్మనివ్వడంపై ఎమోషనల్ అవుతూ వచ్చేసిన వరుణ్ తేజ్. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే వరుణ్ తేజ్కి ఎన్ని అవకాశాలు ఉన్నప్పటికీ భార్య ప్రెగ్నెన్సీ విషయం వల్ల ఇంటికే ఎక్కువగా పరిమితంగా ఉన్నారు. అయితే ఇప్పుడు వరుణ్ తేజ్కి పెద్ద షాకే దొరికింది మెగా ఇంట్లో. అయితే లావణ్య త్రిపాఠికి ట్విన్ బేబీ పుట్టడం అనేది ఎంతో సర్ప్రైజింగ్ విషయం అని చెప్పాలి. ఇక రేరెస్ట్ కేసుల్లో లావణ్య త్రిపాఠి కూడా ఉండడం అనేది ఎంతో ప్రత్యేకంగా మారిపోయింది. ఇకపోతే అతి తక్కువ టైంలోనే కవల పిల్లలకి జన్మనిచ్చిన ఘనత సెలబ్రిటీలో లావణ్యకే దక్కింది. ఈ భాగంగానే తను పన్నెండు బిడ్డకి జన్మనిచ్చిన న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్గా మారిపోయింది. ఇకపోతే లావణ్య త్రిపాఠికి ఎన్ని నెలలు, తన ప్రెగ్నెన్సీ విషయాలు ఏమీ కూడా పెద్దగా మెగా కుటుంబం షేర్ చేసుకోలేదు. అంతా ఎంతో ప్రైవేట్గా ఉంచుతూ వస్తున్న మెగా కుటుంబం ఏంటా, అసలు పుట్టింది ఆడపిల్లల మగపిల్లల అనే విషయం కూడా క్లారిటీగా తెలియకపోవడంతో నెటిజన్స్ సోషల్ మీడియాలో హైలైట్ కామెంట్స్తో హల్చల్ చేస్తూ ఉన్నారు. ఇక ట్విట్టర్లో సైతం ఎక్కువగా లావణ్య ప్రెగ్నెన్సీ పైన గాసిప్స్ చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే లావణ్య త్రిపాఠికి సంబంధించిన కొన్ని బేబీ బాంబ్ ఫొటోస్ వైరల్గా మారి శ్రీమంతం ఫొటోస్ వైరల్గా మారడమే తప్ప ఏ రోజు కూడా మెగా ఇంటి నుండి ఒక్క ఫోటో కూడా రివీల్ చేసిందే లేదు. ఇకపోతే కవల పిల్లలకి జన్మనిచ్చిన లావణ్య త్రిపాఠి అంటూ సన్నిహితులు షేర్ చేసిన ఆ విజువల్స్ ఎంతగానో హైలైట్గా మారాయి. అయితే అతి తక్కువ టైంలో ట్విన్స్కి జన్మనిచ్చిన ఘనత లావణ్యకి అందినప్పటికీ ఇది ఎంతో ప్రమాదకరమైన విషయం అంటూ కూడా హాస్పిటల్లో చర్చించుకుంటూ ఉన్నారంట. అయితే డాక్టర్స్ సైతం హెచ్చరించినప్పటికీ కూడా లావణ్య చూపించిన ధైర్యానికి డాక్టర్సే కాదు మెగా ఇంటి కుటుంబ సభ్యులు కూడా ఎంతగానో మెచ్చుకుంటూ వస్తున్నారు ప్రస్తుతం.